Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఈరోజు స్పెషల్ చిక్కుడుకాయలతో కూర చేశానండి. నెక్స్ట్ లెవెల్ ఉంది. మామూలు చిక్కుళ్ళు కాదు ఇవి, చిన్న చిక్కుళ్ళు అనమాట. 2 ఇంచుల చిక్కుళ్ళు ఉంటాయి కదండి, అవి దొరికితే తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. నేను మీకు లాస్ట్ టైం వీడియోలో ఒక విషయం చెప్తాను అని చెప్పాను కదా, అదేంటంటే నాకు మనవరాలు పుట్టిందండి. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం. మరి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇలా చిక్కుళ్ళు పావు కేజీ ఉంటాయి ఇవి సుమారుగా. మాకు ఒకళ్ళు చిక్కుడుకాయలు తెచ్చిచ్చారు. ఇక లేట్ చేయడం ఎందుకని చెప్పి చక్కగా ఇవన్నీ ఇలా ఒలుచుకుని రెడీ చేసి పక్కన పెట్టేసి ఒక పావు కేజీ టమాటాలు, 2 ఉల్లిపాయల్ని, ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం గిన్నె పెట్టేసుకుని కూరకు సరిపడగా ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసేసాను. ఒక స్పూన్ సాయమినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు వేసేసి అవి కొంచెం దోరగా వేగిన తర్వాత 2 ఎండుమిరపకాయలని తుంపేసేసాను. ఇలా తుంపేసి ఇవి కొంచెం దోరగా వేగనిచ్చేసేసి ఇందులో ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని కట్ చేసినవన్నీ ఇందులో యాడ్ చేసేసాను. ఇవన్నీ కొంచెం దోరగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయలని ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే కూర గుజ్జుగా బాగుంటుంది. గుజ్జు రావాలంటే ఇలా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పి కొంచెం వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి అలా చిట్పట్లాడిన తర్వాత ఈ విధంగా వేగాలి. మరీ డీప్ ఫ్రై కాకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. అలా ఉన్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా ఒకసారి అలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేసేసి మొత్తం అన్నీ వేసేసేయాలి. ఏదైనా సరే పిల్లలుంటే ఆ హ్యాపీ వేరు, ఆ ఆనందం వేరు. నాకు ఒక మనవడు ఉన్నాడు, మా వాడితోనే ఇప్పటివరకు టైం చాలా చాలా హ్యాపీగా గడిచిపోయింది. మరి ఇప్పుడు మనవరాలు కూడా వస్తుంది కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంటాము. చిక్కుడుకాయలు టమాటాలు వేసేసిన తర్వాత ఈ చిక్కుడుకాయని శుభ్రంగా ఇలా నీళ్ళల్లో కడిగేసేసుకొని నీళ్లు రాకుండా ఇలా నీళ్ళలోంచి తీసేసి కర్రీలో వేసేసుకోవాలి. ఈ చిక్కుడుకాయల్ని నేను ఉడికించకుండానే పచ్చివే వేస్తున్నాను. మీరు కుక్కర్లో తొందరగా అయిపోవాలి అంటే మాత్రం కుక్కర్ పెట్టుకొని అందులో కూరంతా అన్నీ వేసేసుకున్నాక ఒక విజిల్ పెడితే సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి నూనెలో ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒకసారి అలా మగ్గితే పచ్చి వాసన అనేది పోయి చిక్కుడుకాయలు పసరు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఒకసారి అలా తిప్పేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుతో 1.5 గ్లాసు వాటర్ వేసేసాను. మీరు కూర మగ్గాలి అంటే వాటర్ వేస్తే కాస్త తొందరగా అడుగు పట్టకుండా చక్కగా మగ్గుతుంది. చిక్కుడుకాయలు ఉడకాలి కాబట్టి ఈ మాత్రం వాటర్ వేసాను. ఇది ఒకసారి మూత పెట్టేసి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించేద్దాం. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత చూసుకుని ఇలా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. గింజని పట్టుకొని చూసుకుని మెత్తగా ఉడికింది అనుకున్న తర్వాతనే ఇట్లా ఒకసారి చెక్ చేసుకోండి. గింజ ఇలా మెత్తగా అయిపోయింది చూసారా. ఇప్పుడు మెత్తగా కూరలో కరెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసేసాను. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూను garam masala పౌడర్ కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం చక్కగా కలిపేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు వదిలేసామంటే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చక్కగా రెడీ అయిపోయినట్లే. చాలా చాలా బాగుంటుంది. మరి నా వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ కూర చాలా బాగా వచ్చింది చూసారా. ఇలా గుజ్జు గుజ్జుగా ఇది చపాతీల్లోకైనా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం పెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తింటుంటే తిన్నా కొందికి తినాలి అనిపించేంత టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. మరొకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి నేనైతే మీకు గుడ్ న్యూస్ చెప్పేశాను కదా, మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కూర అయితే చాలా బాగుంది. నేనైతే తింటూనే ఉన్నాను. Thank you, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.